మహిళా కమిషన్ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించిన తొలిరోజే రాయపాటి శైలజ అధికారులకు చుక్కలు చూపించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాధిత మహిళలకు అండగా నిలుస్తామని చెప్పారు.
ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్గా నియమించిన తర్వాత ఫస్ట్ విజిట్ శక్తి సదన్స్. ఎందుకంటే అన్యాయానికి గురి కాబడ్డ మహిళలకి ఒక సేఫ్ జోన్ అంటూ కావాలన్నది అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పింది. ప్రతి స్టేట్ గవర్నమెంట్ కూడా అది ఫాలో అప్ చేస్తుంది. సో రెండు రెండు ఉండేవి, స్వధార్ గృహాను, ఉజ్వల అని రెండు స్టార్ట్ చేశారు. ఇప్పుడు రెండింటిని కలిపి శక్తి సదన్గా చేసి, సో మొత్తం మీద ఫోర్ ఫార్టీ వన్ సెంటర్స్ ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియా. మన జిల్లాల్లో, మన రాష్ట్రంలో ట్వంటీ సిక్స్ సెంటర్స్ ఉన్నాయి. సో అవి ఎలా ఉన్నాయి, బిల్డింగ్స్ సౌకర్యాలు కానివ్వండి, అక్కడ ఏమేమి ఉన్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే అక్కడ పనితీరు ఎలా జరుగుతుంది అనేది చూడటానికి వచ్చాము. ఆల్రెడీ నంబూరు ఒకటి విజిట్ చేసాము. నెక్స్ట్ ఇప్పుడు గుంటూరు నల్లపాడులో ఏదైతే గవర్నమెంట్ నడుపు
మీ కిందకు వస్తుందా?
వస్తుందండి. ఎందుకంటే అప్పుడు మేము బాధితులమే కదా, మేము అప్పుడు విక్టిమ్స్, మేము మహిళా కమిషన్ అప్రోచ్ అయ్యాము. స్టేట్లో న్యాయం జరగలేదని ఢిల్లీ వరకు వెళ్ళాము. ఢిల్లీ నుంచి పిలిపించుకొచ్చాం. అప్పుడు ఉన్న ఎంపీ గారు గల్లా జయదేవ్ గారు, మేము వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ కలెక్టరేట్ బంగ్లాలో మాట్లాడి వచ్చిన. They were also managed. అప్పుడు వచ్చారు, కనీసం అమరావతిలో శిబిరాల దగ్గర అడుగు పెట్టడానికి కూడా వాళ్ళు చాలా హెసిటేట్ చేశారు. మేము ఇంతమంది ఉన్నారు, మేము రాము, ఏదో రీజన్స్ చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ మేము నేషనల్ కమిషన్ వరకు వెళ్ళాము. నేషనల్ కమిషన్కి వెళ్ళి ఇది పరిస్థితి, మీ ఆఫీసర్స్ వచ్చారు కానీ ఏమీ అవ్వలేదని మళ్ళీ కంప్లైంట్ ఇచ్చి వచ్చాం. సో ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి ఫస్ట్ ఏంటంటే పొజిషన్ ఛార్జ్ తీసుకున్నాక ఫస్ట్ థింగ్ ఒకసారి నేషనల్ కమిషన్ మేము ఢిల్లీకి వెళ్ళి ఇలా ఛార్జ్ తీసుకున్నా అని చెప్పి ఏదైతే పెండింగ్ కంప్లైంట్స్ ఉన్నాయో అట్లీస్ట్ అమరావతి రైతులతో, ఓకే ప్రభుత్వం వైపు కానివ్వండి, అది ఇప్పుడు న్యాయం జరిగింది, అమరావతి రాజధాని అని చెప్తున్నారు. కానీ ఆ బాధితులకి ఇంకా ఏదైతే ఆ ఐదేళ్ళు అరాచకం జరిగిందో అది ఇంకా వాళ్ళ మైండ్స్లో ఫ్రెష్గానే ఉంది. సో దానికి అట్లీస్ట్ న్యాయం జరిగేలా అప్పుడైతే ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో ఆ కేసులు మళ్ళీ ఒకసారి మళ్ళీ పిటిషన్ పెట్టి అవి చూడమని డెఫినెట్లీ అడుగుతాం. ఎంపీ గారు అదే చెప్పారు, శ్రీకృష్ణదేవరాయలు నిర్భయ ఫండ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఎవ్రీ ఇది వస్తుంది, అది తెచ్చుకుందాం. ఏదైనా మనం అడిగితేనే ఇస్తారు. యాక్చువల్లీ వాళ్ళు ఇస్తున్నా కూడా మనం ఉపయోగించుకోవట్లేదు, అది దురదృష్టకరం. ఆ పరిస్థితులు మళ్ళీ రాకుండా మేము డెఫినెట్లీ సిన్సియర్ ప్రయత్నం చేస్తాము. అది మా బాధ్యతగా తీసుకుంటాం. ఇదేదో పోస్ట్గా తీసుకోవట్లేదని రాష్ట్రంలో మహిళలకు తప్పకుండా న్యాయం జరగాలి. ఇది ఒక బాధ్యతతో కూడిన పోస్టు, చాలా బరువైన బాధ్యత. సో దీనికి న్యాయం జరిగేలా ఫస్ట్ వెబ్సైట్ అప్డేట్. ఆల్రెడీ ఒక హెల్ప్ లైన్ ఉందండి, అది మళ్ళీ మార్చి ఆ వెబ్సైట్లో పాటు, సో వెబ్సైట్కి వెళ్తే ఆటోమేటికల్లీ అన్ని details, cases, petitions, pending cases అన్ని డీటెయిల్స్ ఆటోమేటిక్గా వస్తాయి. అది మ్యాక్సిమం ఒక వన్ మంత్ టైం టైంలో మొత్తం చేస్తే ప్రజలకి ఇంకా రీచ్. ఎందుకంటే చాలా మందికి శక్తి సదన్ల గురించి అవగాహన లేదు. మేము ఇందాక ఒక కేసు చూస్తే ఆ అమ్మాయి ఇద్దరు పిల్లలతో డొమెస్టిక్ వైలెన్స్ వల్ల సూసైడ్ చేసుకోవాలనుకుంది పిల్లలతో. కానీ ఎవరో ఫ్రెండ్ సజెస్ట్ చేయటం వల్ల శక్తి సదన్లో జాయిన్ అయింది. She very happy. వచ్చి చెప్తుంది, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నాకు తెలీదు వీటి గురించి, లేకపోతే చచ్చిపోదాం అనుకున్నాను, మా ఫ్రెండ్ చెప్తే వచ్చాను. సో అవేర్నెస్ ఒకటి మేము అన్ని లెవెల్స్లో క్రియేట్ చేస్తే అట్లీస్ట్ అన్యాయం గురైన వాళ్ళకి ఆత్మహత్య అనే ఆలోచన రాదు. మాకు ఒకళ్ళు ఉన్నారు, ఒక తోడు ఉన్నారు, మమ్మల్ని చూసుకుంటారనే ఒక భరోసా కలిగియచ్చు. ఈ మహిళలు అప్పుడు సంగతి తెలియదండి, బట్ ఇప్పుడైతే థింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి డెఫినెట్లీ. మరి ఇప్పుడు ఇక్కడ శక్తి సదన్లో చూసిన కేసెస్ ఏదైతే ఉందో ఫస్ట్ వాళ్ళు మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మరి అక్కడి నుంచి డైరెక్ట్ వన్ స్టాప్ సెంటర్స్కే పంపిస్తున్నారు వాళ్ళు ఎక్కడా కూడా. ఎందుకంటే లేడీస్ నైట్ పోలీస్ స్టేషన్ ఉండకూడదని చెప్పి వాళ్ళందరినీ వన్ వన్ స్టాప్ సెంటర్స్కి పంపిస్తారు ఫస్ట్. ఇక్కడ కౌన్సిలింగ్, లీగల్ ఎయిడ్ అవసరం అయితే ఉంచి ఒక మినిమం ఒక మాక్సిమం ఫైవ్ డేసే ఇక్కడ వాళ్ళు స్టే. ఈ లోపు వాళ్ళ ప్రాబ్లమ్ సెట్ అయితే పంపించేస్తారు, లేకపోతే కనుక నెక్స్ట్ శక్తి సదన్కి పంపించి అక్కడ కొన్ని మంత్స్ అయినా at least they'll try to మళ్ళీ వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేటట్టు చూస్తారు. లేకపోతే వాళ్ళే యాక్చువల్లీ పెళ్ళిళ్ళు చేసి మళ్ళీ పంపించే విధంగా చేస్తున్నారు. సో డెఫినెట్లీ ఇప్పుడు థింగ్స్ మారుతాయండి. అంతకుముందు లేని దిశ చట్టం చెప్పి ఉందని చెప్పి మనం అందరూ చూసాం చట్టం కానీ దాన్ని. సో ఇప్పుడు థింగ్స్ అన్ని చేంజ్ అవుతాయి డెఫినెట్. బాధ్యత తీసుకున్నాను కాబట్టి ఫస్ట్ విజిట్ వచ్చి గుంటూరు. డెఫినెట్లీ అన్ని జిల్లాలు తిరుగుతాం, అన్ని సెంటర్స్ విజిట్ చేస్తాము. యా యా వాళ్ళ దగ్గర ఉంచుకొని కౌన్సిలింగ్ ఇప్పించటం. సో పిల్లలు ఇప్పుడు విక్టిమ్స్కి పిల్లలు ఉన్నా కూడా పిల్లల్ని కూడా ఒక ఏజ్ వరకు ఇక్కడ చేర్చుకుంటారు. వాళ్ళతో పాటు మదర్తో పాటు ఉంచి వాళ్ళందరికి కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. కాకపోతే దీనికి ప్రభుత్వం దగ్గర నుంచి మనకి సహాయ సహకారాలు కావాలి. సో కేంద్రం ఇస్తున్నా కూడా ఇక్కడ ప్రభుత్వం మరి గత ఐదేళ్లలో మేము విన్నది, ఇప్పుడు మే విజిట్కి వెళ్ళినప్పుడు చెప్పింది అంటే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వట్లేదు. అది ఇవ్వనప్పుడు కేంద్రం కూడా ఎంతవరకు చేయగలుగుతుంది? సో మనం ఫుల్గా లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి చాలా ఏరియాస్ ఉన్నాయి. ఒక గృహలో చెప్పడం ఏంటంటే మరి ప్రభుత్వం, ఈ కొత్త ప్రభుత్వం వచ్చాక ఆల్ త్రీ ఏరియాస్ అన్ని ఏదైతే at least three four areas వచ్చేసినాయి. ఇప్పుడు ఈ లాస్ట్ ఇయర్ది ఒకటే ఉంది, అది ఇంకా వీళ్ళు బెల్స్ ఆల్రెడీ కేంద్రం రిలీజ్ చేసింది. డైరెక్టర్ గారు అప్రూవ్ చేస్తే ఆ ఫండ్స్ కూడా వస్తాయి. సో ఏదన్నా ఇలాంటి మహిళలకి ఏదైతే ఎన్జిఓస్ కానివ్వండి, లేకపోతే ఇలా గవర్నమెంట్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ అయితే శక్తి సదన్ నిర్వహిస్తున్నారో అవి బాగా జరగాలంటే మాత్రం ప్రభుత్వం ఫండింగ్ అనేది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏ పార్టీ అయినా సరే అండి. ఎందుకంటే కమిషన్ అనేది, మహిళా కమిషన్ అనేది కేవలం ఆడవాళ్ళు వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు ఆదుకోవటానికి, పేరెంట్స్ లేకపోయినా ఎవరు లేకపోయినా ఆదుకోవటానికి ప్రభుత్వం ఉంది, లేకపోతే మహిళా కమిషన్ అనేది ఉన్నది అనేది ఒక భరోసా మహిళా కమిషన్ కలిగియాలి. సో గత ఐదేళ్లలో ఎలా ఉందో నిర్వీర్యమైందో అది అందరం చూసాము. బట్ అట్లీస్ట్ ఇప్పటి నుంచి మహిళా కమిషన్ పనితీరు మార్చుకొని లేడీస్ అందరికీ, రాష్ట్రంలో ఉన్న మహిళలందరికి కూడా మేము ఉన్నాము, మీకు ఏ ఆపద కలిగినా, ఏ ఒక్క ఆడబిడ్డకు అన్యాయం జరిగినా కూడా మహిళా కమిషన్ అనే అదే ఉంది, గుర్తుంచుకోండి అని చెప్పడానికి ఈ రోజు వరకు కేసెస్ ఏంటంటే కౌన్సిలింగ్ ద్వారా సెటిల్ చేయటం, లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి పంపించటం, లేకపోతే కోర్ట్ కోర్టుకి పంపించి, అలాగే పోలీసుల సాయం తీసుకొని, because first first approach అయ్యేది పోలీసులనే. సో వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళని వన్ స్టాప్ సెంటర్స్ పంపించటం, అక్కడి నుంచి వాళ్ళు ఇంకా ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వకపోతే శక్తి సదన్ పంపించటం, ఇవన్నీ ఏంటంటే ఒక సిస్టమ్ లాగా పనిచేయాలి. కోఆర్డినేటెడ్గా పనిచేస్తే చాలా మందిని కూడా వెంటనే ఒక వన్ మంత్లోనో టూ మంత్లోనో వాళ్ళది సాల్వ్ చేసి పంపించే విధంగా అట్లా మహిళా కమిషన్ కృషి చేయాలి. సో ఇక నుంచి ఎవరికే ఇబ్బంది కలిగినా కూడా ఎక్కడైనా వెంటనే దాన్ని సాల్వ్ చేసి మహిళలకి ఒక భరోసా కల్పించడం అనేది ఫస్ట్ మా మెయిన్ ఎజెండా అండి. సో దాని భాగంగా ఈ విజిట్స్ జరగటం జరిగింది. Because దాదాపు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కేంద్ర ప్రభుత్వం ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ ఇండియా అన్ని శక్తి సదన్స్ కానివ్వండి ఇరవై ఒకటి వేల కోట్లు రిలీజ్ చేసింది. సో మరి అన్ని అన్ని రాష్ట్రాలు ఉపయోగించుకుని అన్ఫార్చునేట్లీ మన రాష్ట్రం ఉపయోగించుకోలేకపోయింది. మరి ఇప్పటి నుంచైనా వాళ్ళు ఇచ్చే ఫండ్కి మనం మ్యాచింగ్ గ్రాంట్ తీసుకొని డెఫినెట్లీ ఇంకా మంచి చేయాలి. ఇంకా ఎందుకంటే ఎన్జిఓస్ కూడా బాగా ఉత్సాహంగా ఉన్నాయి మంచి చేయటం. ఇందా మేము విజిట్ చేసాము, వాళ్ళు అసలు ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఎన్జిఓస్, ఎందుకంటే ఫండ్స్ వస్తున్నాయి. ఒకవేళ ఫండ్స్ టైంకి రాకపోతే because of governments last five years ఆ పిల్లలు సంపాదించుకునే ఇన్కమ్లో నుంచి కూడా అక్కడ చదువుకునే పిల్లలు వాళ్ళు లోన్ ఇస్తున్నారు ఎన్జిఓ ఆ శక్తి సదన్ రన్ చేయటానికి. వాళ్ళకి వచ్చే ఇన్కమ్ మంత్లీ ఫైవ్ హండ్రెడ్ ఎవరి అకౌంట్లో వాళ్ళకి వేస్తారండి. దాంట్లో నుంచి కానివ్వండి, వాళ్ళు బయట పనిచేసి కానివ్వండి, లేకపోతే ఇట్ట బట్టల మీద ప్రింటింగ్ వేసో, బ్యాగులు తయారు చేసో, వీటి మీద వచ్చే ఇన్కమ్ ద్వారా వాళ్ళకి వచ్చే ఇన్కమ్ని కూడా వాళ్ళు ఆ ఎన్జిఓకి ఇచ్చి అట్లీస్ట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రిలీజ్ రిలీజ్ అయ్యే వరకు సపోర్ట్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారంటే ఆ సిచ్యువేషన్ రాకూడదు. సో అది ఈ five years or at least మేమున్న టైం వరకు ఈ టూ ఇయర్స్ ఏదైతే నాకు పదవీ కాలం ఉందో ఆ సిచ్యువేషన్ రాకుండా చూస్తానని గట్టిగా చెప్తున్నాను. అలాగే మున్ముందు ఏ మహిళకి ఎక్కడ అన్యాయం వచ్చినా irrespective of party, caste, creed ఏదైనా సరే అందరికీ ఒకేలా న్యాయం జరిగేలా చూస్తాం.